Welcome to S V News. Suryapet జిల్లా కేంద్రంలోని నెంబర్ టూ పాఠశాలలో స్కూల్ పూర్వ విద్యార్థులు ఇరవై రెండేళ్ల తర్వాత మళ్లీ కలుసుకున్నారు. రెండు వేల రెండు మూడు పదో తరగతి బ్యాచ్కు చెందిన విద్యార్థులు సూర్యాపేట జిల్లా కేంద్రంలోని జీహెచ్ఎస్ నెంబర్ టూ పాఠశాలలో మంగళవారం ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు. దాదాపు ఇరవై రెండేళ్ల తర్వాత పాత మిత్రులంతా ఒకచోట కలుసుకోవడంతో గత జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగ వ్యాపారాల గురించి, కుటుంబ యోగక్షేమాల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆటపాటలతో రోజంతా సందడిగా గడిపారు. ఈ సందర్భంగా తమకు చదువు చెప్పిన గురువులకు శాలువాలు కప్పి సన్మానించారు. వారికి మెమెంటోలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు శ్రీదేవి, పద్మావతి, నరసయ్య, సుధీర్ రెడ్డి, యాకయ్య, విద్యార్థిని విద్యార్థులు వెంకన్న, నాగేందర్, రవి, కూస్ పరమేష్, అరుణ, మంజుల, సరిత, కృష్ణవేణి, పద్మ, ఉమా తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం, వెయిట్ వెయిట్ వెయిట్, ఆగండి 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 ఆగండి, ఒక్క నిమిషం, ఆగండి, ఆగండి, ఆగండి.
నమస్కారాలు. ఈరోజు జెడ్పిహెచ్ఎస్ గౌట్ హై స్కూల్ నెంబర్ two వాళ్ళము రెండు వేల రెండు రెండు వేల మూడు బ్యాచ్ పూర్వ విద్యార్థులందరూ గత ఇరవై సంవత్సరాల తర్వాత అందరము ఆత్మీయ సమ్మేళనానికి వచ్చాము. అందులో భాగంగా మా టీచర్లందరినీ ఆహ్వానించుకొని వాళ్ళందరినీ ఫెలిసిటేషన్ చేసి ఆశీర్వాదాలు తీసుకొని ఈ ప్రోగ్రాం జరుపుకుంటున్నాము. మేమందరం ఇక్కడ కలిసినందుకు చాలా ఆనందంగా ఈ సమయాన్ని గడుపుతున్నాము. అందరూ కూడా గత స్కూల్ డేస్ రోజులు గుర్తు తెచ్చుకొని అప్పుడు మేము ఎలా గడిపాము, ఎలా చదువుకున్నాము, ఎలా మా స్కూల్ డెవలప్ చెందింది, మా స్కూల్కి ఎలా బిల్డింగ్ వచ్చింది, నెంబర్ టూ స్కూల్ అనేది సూర్యాపేట టౌన్లో నెంబర్ వన్గా ఉండేది, మంచి ర్యాంక్, డిస్ట్రిక్ట్ ఫస్ట్ ర్యాంక్ కూడా సాధించింది రెండు వేల మూడు బ్యాచ్లో. సో ఇవన్నీ మేము ఎప్పుడు మర్చిపోలేని సంఘటనలు. ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటూ మేమందరం చాలా ఆనందంగా ఇక్కడ సమయాన్ని గడుపుతున్నాము. దానికి మా టీచర్లు కూడా వచ్చి మాతో టైం గడుపుతున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
అది ప్రభుత్వ ఉన్నత పాఠశాల నెంబర్ టూ రెండు వేల రెండు రెండు వేల మూడు బ్యాచ్ పదో తరగతి విద్యార్థులు ఈరోజు అందరూ కూడా గెట్ టుగెదర్ చేసి అంతా కలియడం జరిగింది. సో దాని సందర్భంగా మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మాకు విషయం చెప్పి మాతో పాటు గడుపుతున్నారు. చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ మేమందరం ఫ్రెండ్స్ అంతా కలిసి మళ్ళీ ఒకసారి ఆ ఓల్డ్ మెమరీస్ అన్ని కూడా రీకలెక్ట్ చేసుకుంటున్నాం. So happy. Thank you to everyone.
Suryapet ప- ప్రభుత్వ ఉన్నత పాఠశాల నెంబర్ టూ హై స్కూల్. మేము టూ థౌజండ్ టూ అండ్ త్రీలో చదువు, టెన్త్ బ్యాచ్ మాది. ట్వంటీ టూ ఇయర్స్ తర్వాత అందరం పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ద్వారా ఈరోజు మేమంతా సంతోషంగా సెలబ్రేట్ చేసుకొని గెట్ టుగెదర్ పార్టీ చేసుకుంటున్నామండి. Thank you teachers and నా తోటి విద్యార్థులు, విద్యార్థినులు.
నెక్స్ట్ ఇటువంటి అవకాశం ఇచ్చి కోఆపరేట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. నా
Two two thousand three tenth batch అండి. అంతా ఇప్పుడు ట్వంటీ టూ ఇయర్స్ తర్వాత పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని, ఆత్మీయ ఆత్మీయ సమ్మేళనాన్ని చేసుకుంటున్నాము. దీనికి అందరూ విచ్చేసినటువంటి మా సార్లకి, తర్వాత మా ఫ్రెండ్స్కి అందరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం సార్. ఎన్నో అన్ని జ్ఞాపకాలన్నింటినీ కూడా మేము ఈరోజు గుర్తు చేసుకున్నాము. ఈరోజు చాలా ఆనందంగా ఉంది సార్, మేమందరం కూడా కలుసుకోవడం. ఎప్పటికీ మర్చిపోలేము సార్ ఈ రోజుని. Thank you.